విద్యతో ఉజ్వల భవిష్యత్తు సాధ్యమవుతుందని తాసిల్దార్ జయసింహ అన్నారు. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 10వ తరగతి విద్యార్థులకు పరీక్షల సందర్భంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ దిలీప్ విద్యా సామగ్రిని అందజేశారు. ఈ సందర్భంగా తాసిల్దార్ జయసింహ మాట్లాడుతూ విద్యార్థులు ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని ఆ దిశగా క్రమశిక్షణ, మంచి నడవడికతో విద్యను అభ్యసించాలని, అప్పుడే తాము కోరుకున్న భవిష్యత్తు వారి చేతుల్లో ఉంటుందని అన్నారు. ఆస్తులు అంతస్తులు కరిగిపోతాయి, కానీ విద్య తరగని సంపద అని ఈ విషయాన్ని విద్యార్థులు గ్రహించి విద్యను అభ్యసించి తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓలు సిద్ధరామయ్య, పోకల తాతయ్య, ఇన్ఛార్జ్ హెచ్ఎం రేవతి, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.